చంచలమ్మ, కేశవ వాళ్ళైతే అటుగా వెళ్తూ ఉంటారు. అలా బయటికి వెళ్తుంటే ఆ దారిలో చంటి వాళ్ళైతే ఒక ఫ్రెండ్స్ కలిపి సోడాలు తాగుతూ ఉంటారు. అది చూసి ఆపు కారు అనేది అంటూ ఉంటుంది. ఇక అది ఆ కారు ఆపేసరికి చంటి వీళ్ళైతే సోడా తాగుతుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి చంచలమ్మ అయితే చిరాకు పడుతూ వీడు ఎప్పటికీ మారడు అనేది అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ వీడిని మార్చాలనుకుంటున్నది ఆ పిచ్చిదై కూడా మారదు, వీడి బుద్ధి ఇంత అని చెప్పి చంచలమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా జాయ్ఫుల్గా అయితే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అది చూసి చంచలం చంచలం అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చంటి అయితే అలా సోడా తాగుకుంటూ అయితే వస్తూ ఉంటాడు. పోనీ కారు అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ దగ్గరలో ఉన్న టిఫిన్ షాప్ దగ్గర అయితే ప్లేట్లు కడుక్కుంటూ ఉంటుంది సింధూర. అది చూసి కారాపు అనేది అంటూ ఉంటుంది చంచలమ్మ. కారాపు అని అనేసి సింధూర ప్లేట్లు కడగడం అవన్నీ అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే కారు దిగి సింధూర చేసిన పని అయితే చూస్తూ ఉంటుంది. అలా సింధూర చేస్తున్న పని చూస్తూ నిలబడుతూ ఉంటుంది. అది చూసి సింధూర అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ గారు ఇటుగా వచ్చారు, నా భర్త వ్యాపారం ఎలా ఉందో ఏంటని తెలుసుకోవడానికి వచ్చారా అని అయితే అంటూ ఉంటుంది సింధూరని చూసి. ఇక కేశవ కూడా దిగుతూ వస్తూ ఉంటాడు చంచలమ్మ పక్కకి. ఇక సింధూర చంచలమ్మని చూసి మాట్లాడుతూ ఉంటుంది. అలా తన వాళ్ళ వాళ్ళ ఆయన వ్యాపారం గురించి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా వాడిని వెనకేసుకొస్తున్నావా ఛీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చంటి చంటి తను చంటి చూసిన దానికి ఇక సింధూరకైతే అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది చంచలమ్మ వైపు.